Friends, welcome to our channel. Rajendra Prasad family అంతా కూడా పల్లవి వాళ్ళ అమ్మ ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూడాలి అని బయలుదేరే లోపల ఒక్కసారిగా రాజేశ్వరినే కన్నీళ్లు పెట్టుకొని ఇంటికి రావటంతో అందరూ షాక్ అయిపోతారు. పిన్నిగారు ఎలా ఉన్నారు, మేమే మీ ఇంటికి వద్దామనుకుంటున్నాము అని చెప్పేసి అనగానే, మీ పరామర్శలు నాకేమీ వద్దు, నేను మీ అందరినీ కూడా పతిభిక్ష పెట్టమని ఇక్కడికి వచ్చాను అని అనగానే, పిన్నిగారు మీరు ఇలా మాట్లాడతారని అసలు నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. అన్నయ్య, ఇప్పుడు నా భర్త ఇదివరకులా లేడన్నయ్యా, తను పూర్తిగా మారిపోయాడన్నయ్యా. నీ చెల్లెలు ప్రాణాల్ని, నీ చెల్లెలు పసుపు కుంకుమలను కాపాడే బాధ్యత ఇప్పుడు మీ మీదే ఉందన్నయ్యా అని చెప్పేసి అనగానే ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఇంట్లో ఉన్న పెద్దావిడ, ఒరే రాజేంద్ర, నా కూతురు కన్నీళ్లు పెట్టుకుంటుంది, అందరూ అలా ఉండిపోయారేంట్రా, నోట్లో నుంచి సమాధానం చెప్పండిరా అని అనగానే, ఏ అమ్మా, నా చెల్లెలు కన్నీళ్లు చూస్తుంటుంటే నాకు జాలేస్తుంది, కానీ తన భర్త ఎన్నెన్ని తప్పులు చేశాడో మర్చిపోయావా? ఎలా బతికే వాళ్ళం ఈరోజు ఇలా ఉన్నామంటే దానికి కారణం నీ అల్లుడు కాదా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అనగానే, అవునన్నయ్యా, నువ్వు చెప్పింది కరెక్టే, అందుకోసమే కదా ఆయనను పోలీసులు తీసుకొని వెళ్తూ ఉంటే నా భర్త ఎటువంటి తప్పు చేయలేదు, నా భర్తను అరెస్టు చేయటానికి వీల్లేదు అని నేను అడ్డుపడలేదు. మీ అందరి మాటలకు విలువని ఇచ్చాను కాబట్టి నా భర్తని పోలీసులు తీసుకొని వెళ్ళినా నేను కాదనలేకపోయాను. కానీ ఈరోజు నాకు జైలర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తీరా వెళ్ళి చూసేసరికి ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. ఇక జీవితం అంటే ఏంటో తెలిసింది. చివరి అవకాశం వస్తే నన్ను పల్లవిని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను అని చెప్పేసేసి ఆయన అక్కడ అల్లల్లాడిపోతున్నాడు. ఇక్కడ మీరు నిర్ణయాలు తీసుకునే అంత టైం లేదు, దయచేసి కేసు పెట్టిన వాళ్ళు వెనక్కి తీసుకోండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అందరూ అవని వైపు చూస్తూ ఉంటారు. ఇక అవని, అక్షయ్ అలానే ఒకరికొకరు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక ఆలోచించుకునే టైం నాకు లేదు, మీరందరూ నాకు అన్యాయం చేస్తున్నారు, నా కన్నీళ్ళను చూసి కూడా మీరు ఎవరికీ కూడా కరగటం లేదా గుండె అని చెప్పేసేసి రాజేశ్వరి ఏం చేయాలో తెలియక టేబుల్ మీదే ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ మీద ఒక చాకు ఉంటుంది. ఇక వెంటనే ఆ చాక్ తీసుకొని తన చేతికి అడ్డంగా కట్ చేసుకుంటుంది. ఇక వెంటనే రాజేశ్వరి, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసేసి అందరూ అంటూ ఉంటారు. లేదు, నా భర్తను నేను అలా చూడలేకపోతున్నాను, అలా అంటప్పుడు నేను కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడమే కరెక్ట్ అని నాకు అనిపించింది. నా భర్త క్షేమంగా లేనప్పుడు నేనెందుకు మాత్రం ఆనందంగా ఉండాలి అని చెప్పేసేసి, వదలండి, నన్ను చావనివ్వండి అని చెప్పేసేసి ఒకటే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండటంతో ఇక వెంటనే పసుపు తీసుకుని వచ్చి కట్టుకట్టి, పిన్నిగారు మీరు చాలా మంచివాళ్ళు, ఒకానొక సందర్భంలో నాకు ఎంతగా సపోర్ట్ చేసేవాళ్ళో తెలుసు, అలాంటిది మీలాంటి వాళ్ళు ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నామంటే ఇక మీ భర్త ఎలాంటి వాళ్ళైనా కావచ్చు, కానీ మీరు బాగుండాలి, మీకోసం మా నిర్ణయాన్ని మేము వెనక్కి తీసుకుంటాము అని చెప్పేసి అవని అనగానే, తెలుసమ్మా అవని, నువ్వు నా కడుపున పుట్టలేదు కానీ కన్న కూతురు ఎలా అయితే అర్థం చేసుకుంటుందో నువ్వు నన్ను అంతకు మించి ఎక్కువగానే అర్థం చేసుకుంటావు అని చెప్పేసేసి ఇక మొత్తానికి అనటంతో సరే అయితే ఏవండి మనం లాయర్ గారి దగ్గరికి వెళ్ళి కేసు వాపస్ తీసుకున్నట్టు రాసిద్దాం పదండి అని చెప్పేసి అనగానే, thanks అన్నయ్య, thank you, మీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను అని చెప్పేసేసి ఇక రాజేశ్వరి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అమ్మలో ఏంటి ఇంత మార్పు వచ్చింది? నిజంగానే డాడ్ అంతలా మారిపోయాడా? డాడ్కి ఈ ఫ్యామిలీ మీద కుట్ర కనీసం ఉండదా? ఈ ఫ్యామిలీ మీద పంతం ఉండదా? ఏదైతే ఏముందిలే కానీ డాడ్ వేసిన ప్లాన్ సూపర్గా వర్కౌట్ అయ్యింది అని చెప్పేసేసి పల్లవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకేముంది, లాయర్ దగ్గర నుంచి జైలుకైతే పేపర్స్ వెళ్తాయి. ఇక పల్లవి వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా చక్రధర్ని జైలు నుంచి తీసుకుని వస్తారు. డాడ్, మిమ్మల్ని ఇలా చూస్తుంటుంటుంటే నాకు చాలా భయంగా ఉంది డాడ్ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత భర్తను చక్కగా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటుంది. ఏంటి రాజేశ్వరి, జైల్లో నేను అలా ఉంటే నువ్వు ఈ పని చెయ్యాలా? ఉండు ఇప్పుడే డాక్టర్కి కాల్ చేస్తాను అని చెప్పేసి అనగానే, పర్వాలేదండి నాది చిన్న దెబ్బే అని చెప్పేసేసి అంటూ ఉండటంతో ఎన్నడూ లేంది తినిందో తినలో పట్టించుకొని చక్రధర్ తన భార్య రాజేశ్వరి మీద ప్రేమ వర్షాన్ని కురిపించి అర్థం చేసుకున్న భర్తలాగా ఎంత బాగో నటిస్తూ ఉంటాడు. ఇక రాజేశ్వరి కూడా తన భర్త పూర్తిగా మారిపోయాడు, ఇదే కదా మనకు కావాల్సింది అని చెప్పేసి, ఏవండి మన ఆస్తులు పోవచ్చు, మన బిజినెస్లన్నీ కూడా ట్రబుల్ ఇవ్వచ్చు, మన కంపెనీ గ్రాఫ్ అంతా కూడా కింద పడిపోవచ్చు, కానీ ఇప్పుడు మీరు జీవితం ఏంటో అర్థం చేసుకున్నారు. ఇంకా మీరు జీవితంలో ఎత్తులు ఎదగటానికి కష్టపడి ఎదగాలి తప్ప ఎవరినో కూల్చి ఎదగటం కాదు, కరెక్ట్ కాదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, అది ఒక్కటి చాలు అని అనగానే, నువ్వు నాకు కొత్తగా చెప్పాలా రాజేశ్వరి, నా కళ్ళు తెరుచుకున్నాను కదా అని చెప్పేసి అనగానే, ఉండండి ఇప్పుడే మీకు జ్యూస్ తీసుకుని వస్తాను అని అనగానే, డాడ్ ఇదంతా నిజమేనా అని అనగానే, పిచ్చి పల్లవి నువ్వు కూడా నమ్మేశావా? జైలు నుంచి రావాలి అంటే మీ అమ్మని దగ్గర నటించాను అంతే అని అనగానే, సూపర్ డాడ్, అక్కడ ఇంతకాలం నా మీద కక్షపూరితంగా ఉండే నా మొగుడు కమల్ భావని కూడా ఈ మధ్య నేను గ్రిప్పులో పెట్టుకుంటున్నాను, ఇక మనకంతా గుడ్ న్యూసే అని చెప్పేసేసి తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా చేతిలో చేవేసుకుంటారు. ఓకే అమ్మా, డాడీని చాలా జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్తాను అని చెప్పేసేసి ఇక పల్లవి ఆ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అవని దేవుడికైతే పూజ చేసుకుంటుంది. అవని దేవుడికి పూజ చేసుకున్న వెంటనే ఇక కొబ్బరికాయ కొట్టడంతో అందులో పువ్వు అయితే వస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంతో ఏదో శుభం జరగబోతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు మీ ఆస్తులన్నీ మీకు మళ్ళీ వస్తాయి అని చెప్పాం కదా, దానికి కొంత టైం పడుతుంది అన్నాం కదా, ఆ టైం అంతా ఇంక అయిపోయిందండి. మీ చేతికి మీ ఇంటి డాక్యుమెంట్స్ వచ్చేసే సమయం వచ్చేసింది. మీ ఇంటి డాక్యుమెంట్స్ ఇక నుంచి దర్జాగా మీరందరూ మీ సొంత ఇంట్లోనే ఉండొచ్చు. మీ ఆస్తులన్నీ తిరిగి మీకు వచ్చేసాయి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే thank you so much lawyer గారు అని చెప్పేసేసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉండటంతో అవని మావయ్య గారు ఇక మన కష్టాలు తీరిపోయినట్టే అని చెప్పేసి అనగానే ఇక వెంటనే శ్రియా వచ్చేసేసి అవును మావయ్య గారు, కాకపోతే ఆస్తి వచ్చేసింది కాబట్టి ఇక ఎవరి ఆస్తి వాళ్ళకు రాసేస్తే బాగుంటుందేమోనని నా ఫీలింగ్ అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అంటారు, ఈరోజు మనందరం లగేజ్ సర్దుకొని మళ్ళీ తిరిగి మన సొంత ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాం. సొంత ఇంట్లో ఇక ఇక నుంచి గొడవలు కుట్రలు ఇటువంటివేమీ జరగటానికి వీల్లేదు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఆస్తి పోయింది, మళ్ళీ మన ఆస్తి తిరిగి వచ్చింది. కానీ ఆ ఆస్తి మొత్తానికి నేను సంపాదించింది ఫిఫ్టీ పర్సెంట్. కానీ ఆ ఆస్తి నా చేతికి రావటానికి అవని వాళ్ళ ఇక అక్షయ్ వాళ్ళ అమ్మ ఇచ్చిన ఆస్తి అన్న విషయం మీరు మర్చిపోవద్దు. కానీ నేను ఆస్తి అందరి పేరు మీద సమానంగానే రాస్తాను. మీరు ఇక ఆస్తులు ఎప్పుడు రాస్తారు ఎప్పుడు రాయరు ఇటువంటివేమీ నాకు అడగొద్దు. అలా అడగను అనుకున్న వాళ్ళే నాతో పాటు ఇప్పుడు ఆ ఇంటికి రండి, లేదు కూడదు అనుకుంటే ఇక మీ ఇష్టానికే వదిలేస్తాను అని అనగానే ఇక్కడుంటే మాకేం వస్తుంది, ఆ ఇంటికి వస్తేనే కదా ఏదో రకంగా చేసి ఆస్తిని రాయించుకునేది అని చెప్పేసేసి పల్లవి వాళ్ళు లగేజ్ సర్దుకుంటూ ఉంటారు. ఇక వెంటనే పాపం అవని వాళ్ళ అమ్మ కూడా లగేజ్ సర్దుకుంటూ ఉండటంతో రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ పెద్ద ఆవిడ, ఏంటి ఈ దరిద్రం శుభమా అని అందరం సంతోషంగా ఉండాలనుకొని సొంతింటికి వెళ్తుంటుంటే మనతో పాటు ఈ దరిద్రం కూడా వచ్చేస్తుందా ఏంటి రాజేష్ పార్వతి అని చెప్పేసేసి, అయినా నీ భర్తకు నువ్వు చెప్పలేవా, నీ కొడుకుకు నువ్వు చెప్పుకోలేవా అని అనగానే నన్నేం చేయమంటారు అత్తయ్య అని అనగానే ఆ ముఖం చూసావా, ఎప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటుంది. ఆ కన్నీళ్లు మన ఇంటికే దరిద్రాన్ని చుట్టుకున్నాయి. ఇప్పుడు అందరం హ్యాపీగా ఉన్నాం, మళ్ళీ ఆ ఇంట్లో ఇలాంటి వాళ్ళు అడుగు పెడితే మళ్ళీ ఆ ఇంట్లో కూడా మనందరికీ కష్టాలే వస్తాయి అని చెప్పేసి అనగానే ఇక పార్వతి ఆ మాటల్ని వింటుంది. నేను మీలాగా చెప్పలేను అత్తయ్య, మీరేమైనా సరే అక్షయ్ని కానీ మీ అబ్బాయిని కానీ మార్చాలి అనుకుంటే మీరు వెళ్ళి చెప్పండి, నేను మీకు పక్కనే ఉండి నేను కూడా సమాధానం చెప్పిస్తాను అని అనగానే ఆ మాటలను లగేజ్ సర్దుకుంటున్న అవని వాళ్ళ అమ్మ ఇక వింటుంది. మీనాక్షి విని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వెంటనే మీనాక్షి కన్నీళ్లు పెట్టుకోవడం చూసి అమ్మా అని అనగానే, అమ్మా అవని, నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను అంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళటానికి వీల్లేదమ్మా అని చెప్పావు. కానీ ఇప్పుడు అర్థమైందా అమ్మా, నా కారణం చేత నువ్వు కూడా మాటలు పడుతున్నావు అమ్మా అవని. అందుకోసమే అమ్మా నేను ఇంటిలో నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను. దయచేసి నా నిర్ణయానికి అడ్డుపడద్దమ్మా అవని అని అనగానే, అమ్మా ఒకప్పుడు మా అమ్మ నా దగ్గరే ఉండాలి అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఈ ఇంట్లో వాళ్ళు కావాలని నీ మీద నిందలు వేస్తున్నారు. ఇక ఆ దొంగవాడు ఎవరో నీ చేతిలో బ్యాగు పెట్టడం ఏంటి, పోలీస్ వాళ్ళు ఆధార్ కార్డు అడగటం ఏంటి, ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్న పలంగా నువ్వు వింటున్నావని చెప్పేసేసి అలా మాట్లాడుకుంటున్నారన్న విషయం కూడా నాకు అర్థమైందమ్మా. నా కళ్ళ ముందు నా తల్లిని అవమానించటం, నా తల్లిని నానా రకాలుగా మాట్లాడడం నేను కూడా తట్టుకోలేకపోతున్నాను. అందుకోసమే అమ్మా నేను నిన్ను ఒక మంచి ప్లేస్లో పెట్టాలి అనుకుంటున్నాను. సమయానికి తమ్ముడు కూడా ఇక్కడ లేడు. కానీ నిన్ను ఇలా వదిలేస్తే ఆ చక్రధర్ జైలు నుంచి బయటికి వచ్చాడు. అలాంటి చక్రధర్ ఏదైనా చేయగలడు. ఇప్పుడు సేఫ్టీ ప్లేస్ గురించి ఆలోచిస్తున్నాను అని అనగానే, అమ్మా అవని, నేను చక్కగా ఒక మంచి ఆశ్రమంలో జాయిన్ అయిపోతానమ్మా, అక్కడైతే నాకు కాలక్షేపం కూడా జరుగుతుంది అని అనగానే వాళ్ళ అమ్మని హక్ చేసుకొని, నన్ను క్షమించమ్మా, నిన్ను నేను ఒక ఆశ్రమంలో జాయిన్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది అని అనగానే, అయితే ఏమైందమ్మా, నా కూతురు నిప్పుగా బతుకుతుంది, నా కూతురికి కళ్ళమట కన్నీళ్ళు తెప్పించే పరిస్థితే రాదు, నేను ఆశ్రమంలో ఉంటాను, ఆరాధన తీసుకుని నువ్వు అప్పుడప్పుడు వస్తూ ఉంటావు అని చెప్పేసి అనగానే, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతకు మించి నేను కూడా నిర్ణయం ఏమీ తీసుకోలేకపోతున్నానమ్మా అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మను అయితే అవని అవని తన గాజులు కూడా ఇచ్చేసేసి ఆశ్రమానికి ఎంతో హెల్ప్ చేసింది కదా, ఇక అందుకోసం పర్సనల్గా మాట్లాడటంతో ఇక వెంటనే వాళ్ళ అమ్మని అక్కడ ఒక మెంబర్గా కాకోకుండా అక్కడ ఉన్న వాళ్ళందరినీ బాగోగులు చూసుకునేటట్టుగా అయితే ఇక అక్కడైతే ఏర్పాటు చేయటం జరుగుతుంది. హ్యాపీగా వాళ్ళ అమ్మ అక్కడ ఉంటుంది. వీళ్ళందరూ లగేజ్ అది సర్దుకుంటారు. ఈ ఇంట్లో నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ బయటికి వచ్చేశారు. ఆ ఇంట్లోకి మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ ఫ్యామిలీ అంతా కూడా ఆనందంతో ఇక ప్యాలెస్ లాంటి ఇంట్లోకి అయితే అడుగు పెడతారు. అబ్బబ్బా, ఈ ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ ఇంట్లో జరిగిన స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా మళ్ళీ గుర్తొస్తున్నాయి అని చెప్పేసేసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వెంటనే ఇక ఆరాధ్య అయితే నాకు ఈ ఇల్లు చాలా బాగా నచ్చింది, ఈ ఇంట్లో జరిగిన బర్త్డేలన్నీ గుర్తొస్తున్నాయి నానమ్మ అని చెప్పేసేసి అందరూ హ్యాపీగా ఉంటారు కదా. ఇలా అందరూ హ్యాపీగా ఉండటం చూసిన పల్లవి ఈ హ్యాపీనెస్సే ఉండకూడదు అనుకున్నాను, కానీ మీ అందరి కళ్ళల్లోనూ ఆనందం కనిపిస్తుంది. మీ అందరి కళ్ళల్లోనూ కూడా ఆనందం చూడకుండా ఉండటానికి మా డాడ్ అక్కడ మంచివాడిలా మారిపోయాడు. ఎప్పుడైతే ఇలా సంతోషంగా ఉన్నారో మళ్ళీ మీ అందరి జీవితాలు రోడ్డున పడేటట్టు తప్పకుండా జరుగుతాయి. కానీ ఈసారి మా డాడ్ అంత ఈజీగా మీకు దొరకడు. మా డాడ్ ప్లాన్ వేస్తే చేతికి మట్టి కూడా అంటదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో చక్రధర్ తిన్నగా మీనాక్షి గారిని కలవాలి అనటంతో మిమ్మల్ని కలవటానికి ఎవరో వచ్చారండి అని అనగానే ఒక్కసారిగా చక్రధర్ చక్రధర్ని చూసి మీనాక్షికి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. భయపడిపోతూ ఉంటుంది. భయపడకు మీనాక్షి, నన్ను చూసి నువ్వు ఇంతలా భయపడుతున్నావు అంటే నేను నిన్ను ఎంతలా భయపెట్టానో నాకు అర్థమవుతుంది. నిన్ను ఇప్పుడు నిన్ను భయపెట్టడానికి రాలేదు, నిన్ను క్షమించమని అడగటానికే వచ్చాను మీనాక్షి అని అనగానే ఒక్కసారిగా షాక్కి అయితే గురి అయిపోతుంది. ఇక వెంటనే ఏంటి వీడేనా ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటున్నావా? నీలాంటి ఒక మంచి భార్యకు అన్యాయం చేసేసి వెళ్ళిపోయాను. మన బిడ్డలకు నేను ఎంతగానో అన్యాయం చేశాను. కాబట్టి ఎప్పటికైనా ఆ పాపం తగులుతుంది. అందుకోసమే నేను జైలుకి వెళ్ళాను. జైలుకి వెళ్ళిన తర్వాతే నాకు అసలు జీవితం అంటే ఏంటో అర్థమైంది పార్వతి. మీనాక్షి, అసలు జీవితం ఏంటో అర్థమైంది. ఇప్పుడు నేను నిన్ను తప్పు నిన్ను వదిలించుకుని చాలా పెద్ద తప్పు చేశాను. అలా అని చెప్పేసేసి ఇప్పుడు నేను రాజేశ్వరిని కూడా వదిలిపెట్టలేను. కానీ భార్యగా నిన్ను నేను అభిమానిస్తున్నాను. ఒకప్పుడు ఈ చేతులతో నీ ప్రాణాలు తీయాలి అనుకున్నాను. కానీ ఈ చేతిలో ఇప్పుడు నీ పాదాల దగ్గరికి వచ్చి క్షమించమని చెప్పేసి అడుగుతున్నాను అని చెప్పేసేసి అనగానే మీనాక్షికి ఏమీ కాదు, ఈ మనిషిలో ఇంత మార్పా అని చెప్పేసేసి ఇక వెంటనే నిన్ను ఇలా మారవంగానే అక్కడ ఉన్న రాజేశ్వరిని పూర్తిగా మెల్ట్ అయిపోయింది. ఎవరి దగ్గర ఎలాంటి ప్లాన్లు వేస్తే ఆడవాళ్ళు ఇట్లా కరిగిపోతారో నాకు బాగా తెలుసు. అందుకోసమే రాజేశ్వరి దగ్గర వేయాల్సింది రాజేశ్వరి దగ్గర వేశాను, నీ దగ్గర నటించాల్సింది నీ దగ్గర నటిస్తున్నాను. కాకపోతే నీ దగ్గర నటిస్తున్నది దేనికోసమో కాదు, నీ కూతురు పేరు మీద ఆ రోజు నేను ఆస్తి రాసిచ్చాను. బిజినెస్ కనో దేనికనో నిన్ను మభ్యపెట్టి చక్కగా ఆ డాక్యుమెంట్స్ని నా చేతికి తెచ్చుకుంటే ఆ తర్వాత ఇక ఈ ప్రపంచంలో నిన్నే లేకుండా చేస్తాను అని చెప్పేసేసి ఇక మీనాక్షిని మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్కడ నా గురించి అందరూ ఎదురు చూస్తున్నారు, నేను వెళ్ళాలి అని చెప్పేసి మీనాక్షి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళు వెళ్ళు, మారిపోయిన నీ భర్త గురించే నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. మళ్ళీ రెండు రోజులైన తర్వాత నీ బాగోగులు చూడటానికి వస్తాను. నువ్వు మెల్లగా ఎప్పటికైనా మారిపోతావు. మారిన తర్వాత కోట్లు విలువ చేసే ఆస్తి ఇప్పుడు అవని పేరు మీద ఉంది. ఆ డాక్యుమెంట్స్ని తీసుకుంటే హ్యాపీగా ఒకప్పుడు చక్రధర్ ఎలా అయితే ఉండేవాడో అలాంటి చక్రధర్ మారా అలాంటి చక్రధర్ బతకాలి అంటే నీ దగ్గర ఇలా నటించాల్సిందే అని చెప్పేసేసి చక్రధర్ అయితే అనుకుంటాడు. అయితే ఇప్పుడు అవనికి ఒక మంచి ఛాన్స్ దొరుకుతుంది. చక్రధర్, అసలు నువ్వు నేను భార్యాభర్తలం కానే కాదు, ఒక అలాంటి సాక్ష్యాలే లేవు. ఒకవేళ నువ్వు నోరు వేసి చెప్పినా అవని నీ కూతురు, మనకు పుట్టిన కూతురే అని నువ్వు చెప్పినా అది ఇల్లీగల్ కానీ ఇక నీ మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు అని చెప్తాను. అప్పుడు నలుగురు నీ గురించే చాలా చీపుగా మాట్లాడుకుంటారు అని చక్రధర్ ఇక తన భార్యను అయితే అవమానిస్తాడు కదా. ఇక అవని ఇలాంటి విషయాల్లో చాలా తెలివిగా ఆలోచించి చక్రధరంతర చక్రధరే అవని నా కూతురు, నువ్వు నా భార్యవి అని ఒప్పుకునేటట్టుగా ఆస్తి డాక్యుమెంట్స్ దగ్గరికి వచ్చేసరికి ఆ ప్రూఫ్స్ అన్నీ చక్రధర్ నోట్లో నుంచి వచ్చిన మాటలు, అంతేకాకుండా డాక్యుమెంట్స్ మీద రాసిన ఇక మీనాక్షి భర్త అయిన నేను రాజేంద్ర ప్రసాద్, మీనాక్షి భర్త అయిన నేను చక్రధర్, ఇలాంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా సంపాదించి చక్రధర్ గుట్టుని తన చేతిలో పెట్టుకొని ఇంతకాలం చక్రధర్ మీనాక్షిని అవనిని ఒక ఆట ఆడుకున్నాడు కదా, ఇక నుంచి అవని చక్రధర్ని ఒక ఆట ఆడుకోబోతుంది. మరి అలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే.